నమస్కారం. ప్రభుత్వం ఏర్పాటయ్యే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం అయిన సందర్భంగా ఈరోజు సావర్గూడానికి కేసరపల్లికి ఉపయోగపడే ఓ నలభై లక్షల రూపాయల ఇక్కడి నుంచి డెబ్బై ఐదు మీటర్లు రిటైనింగ్ వాల్ పనులు ప్రారంభించడానికి ఇక్కడికి వచ్చా. అలాగే సావారిగూడెం గ్రామ ప్రజలు చాలా సమస్యలు చెప్పారు. ఒక రోడ్డు ఎంపీడీ నిధుల నుంచి కేటాయించా, ఒక పది లక్షల రూపాయలతో బీటీ రోడ్డు ఇంకోటి కేటాయించా. ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంగా ఎన్డీఏ ప్రభుత్వం అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తుంది. గత ప్రభుత్వం రోడ్లన్నీ గాలికి వదిలేస్తే ఏ గ్రామం వెళ్ళినా రోడ్లు బాగాలేదని బాధపడే పరిస్థితి. గుంటలు పూడ్చే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం మా ప్రభుత్వానికి వారసత్వంగా అప్పచెప్పింది. ఏ ప్రభుత్వమైనా రోడ్లేత్తం చూశాం కానీ గతంలో గుంటలు పూడ్చే కార్యక్రమం మాత్రం మొట్టమొదటిసారి స్వాతంత్రం వచ్చినా చూసే పరిస్థితి. ఆర్థిక పరిస్థితులు బాగోపోయినా కేంద్ర ప్రభుత్వ సహకారంతో, చంద్రబాబు నాయుడు గారి కృషితో, అలాగే పవన్ కళ్యాణ్ గారు నిధులు కేటాయించి ఒకే రోజు రోడ్లకు శంకుస్థాపన చేయడం కానీ చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. దాదాపు గుంటలు లేని గన్నవరం కాన్స్టిట్యున్సీని చూడబోతున్నాం కానీ ఇంకా చాలా గ్రామాల్లో ఉన్న పరిస్థితి. అది మానికొండ కానీ సింగన్నగూడెం కానీ ఇట్లా దాదాపు ఏడెనిమిది గ్రామాల్లో అయితే ఇంకా గుంటలు ఉన్నాయి. అవి సంబంధిత అధికారులతో నాలుగు నాలుగు అడుగులు పూటీ గోతుల్లాగా ఉన్న పరిస్థితి. చాలా వరకు రోడ్లు వేసాం. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తో ఇరవై మూడు కోట్ల రూపాయలతో రోడ్లు వేసాం, పంచాయతీ నిధులతో వేసాం. మనకు మున్సిపాలిటీలు లేకపోవడం వల్ల, కార్పొరేషన్లో లేకపోవడం వల్ల మనకి నిధులు లేముంది. చాలా పంచాయతీలకి చాలా పంచాయతీలకి లైట్లు వేస్తానికి కూడా డబ్బులు లేవనే పరిస్థితి. Fourteenth and fifteenth finance commission డబ్బులు కూడా వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. పంచాయతీ నిధులను కూడా గత ప్రభుత్వం వేరే వాటికి వాడటం వల్ల పంచాయతీలు నిర్వీర్యమైపోయిన పరిస్థితి. అలాంటి పంచాయతీలను బలోపేతం చేద్దామని ఈ గన్నవరం నియోజకవర్గంలోని చెరువులు తవ్వినప్పుడు సీనరైజ్ పంచాయతీలకు ఇమ్మన్నామని అనుకున్నా గానీ ప్రభుత్వం జీవోలో కేవలం ఫ్రీగా తోలమని ఉండటం వల్ల, రైతు సోదరుల కోసం ఇవ్వటం వల్ల గతంలో పది పదిహేను సంవత్సరాల నుంచి గత పన్నెండు పది సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలోని చెరువుల్ని కొల్లగొట్టిన పరిస్థితి. ఈ చెరువుల గురించి నేను మాట్లాడినట్టుగా ఇంకొకళ్ళు మాట్లాడారని నేను భావించలే. ఎనిమిది సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఈ ఊరు చెరువులు మీ ఊరు ఉమ్మడాస్తులు ఇయ్యి, తాత నాయనమ్మలకు, అమ్మమ్మ తాతలకు, మనవాళ్ళకి వాళ్ళట ఉమ్మడాస్తూ పెద్దవాళ్ళు, అలాగే మీ గ్రామ చెరువులు మీ ఆస్తి, ఎవడో దాన్ని తవ్వుకెళ్ళడానికి ఎందుకు ఊరుకున్నారని నేను ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రశ్నించిన గొంతుకు నాది. అలాంటి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఏ ముస్తాబాద్ గ్రామంలో నాలుగు వందల ఎకరాల చెరువు ఉన్నా, ఎక్కడ ఏ చెరువు ఉన్నా వాళ్ళకి పర్మిషన్ ఇప్పించి పార్టీ నాయకులను పర్యవేక్షించమని, ట్రాక్టర్లు తప్ప లారీలు ఎలవ చేయొద్దని మీ ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పడం జరిగింది. అలాగే మీటర్ కన్నా ఎక్కువ తవ్వితే అది తెలుగుదేశం పార్టీ అయినా, వైసీపీ అయినా, కాంగ్రెస్ అయినా, ఎవరైనా అసలు ఎవరు కంప్లైంట్ పెట్టక్కర్లా, ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా తవ్వినా శిక్షార్హులే, కేసు కడతామని చెప్పాం. సాయంత్రం ఐదున్నర తర్వాత ఐదు తర్వాత మైనింగ్ చేస్తే ఊరుకోము, రాత్రిపూట చేస్తే అని చెప్పాం. లారీలు వస్తే ఊరుకోమని చెప్పాం, కేసులు కడతామని చెప్పాం. అంత పారదర్శకంగా చేసాం ఈ నియోజకవర్గంలో. గత పదేళ్లు చెరువుల్ని తాడి చెట్లు తవ్విన పరిస్థితి, కానీ ఒక్క మీటర్ మించి ఎక్కడా తవ్వని పరిస్థితి. ఏ ఎంఆర్ఓ అయినా ఆర్డీఓ అయినా కలెక్టర్ అయినా వెరిఫై చేసుకుంటే నా నియోజకవర్గంలో ఒక్క మీటర్ కన్నా తక్కువే తవ్వారు తప్ప ఒక మీటర్ కన్నా ఎక్కువ తవ్విన పరిస్థితి లేదు. మీరు ఏ గ్రామం వెళ్ళైనా, జర్నలిస్ట్ సోదరులు కూడా అడుగుతున్నా, ఏ గ్రామం వెళ్ళైనా మీరు అడగండి, అందరూ రైతులు మట్టి ఊరిని తోలుకున్నారు. ఊరిని అంటే ఆ ట్రాక్టర్ కిరాయి ఎంతో నాకు తెలియదు, ఆ ట్రాక్టర్కి ఇచ్చేది ఆ లోడింగ్ డబ్బులు తప్ప ఇంకే రకమైన డబ్బులు లాభాపేక్ష లేకుండా మొట్టమొదటిసారి గన్నవరం నియోజకవర్గంలో చేసింది నేనే చెప్పడానికి గర్వపడుతున్నా. మీరు ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ఎనభై నాలుగు పంచాయతీలు ఉన్న నియోజకవర్గంలో ఏ గ్రామం వెళ్ళైనా మీరు ఎంక్వైరీ చేయండి ఇది. అలాగే గత పాలకులకి ఇప్పటికీ ఉన్న తేడాన్ని మీరు ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. గన్నవరం అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా. అశోక్ లేలాండ్ అంటే ప్రతిష్టాత్మకమైన కంపెనీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గన్నవరం నియోజకవర్గానికి వచ్చినందుకు గర్వపడుతున్నా. లోకేష్ బాబు వచ్చే దాన్ని ఓపెన్ చేసిన పరిస్థితి. మల్లవల్లిలో పదిహేను పదహారు వందల మంది ఉద్యోగం చేస్తే రెండు వేల ఇరవై నాలుగు మేకు ముందు ఇవాళ నాలుగు వేల ఆరు వందలు నాలుగు వేల ఎనిమిది వందల మంది పనిచేస్తున్న పరిస్థితి. అశోక్ లేలాండ్ లో ఆరు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి. రాబోయే కాలంలో